Geya kavitalu channel సుస్వాగతం. కవిత సంధ్యా సమస్యలు. ఒక్కొక్కరి సమస్యలు ఒక్కో విధంగా ఉంటాయని కవి భావం. ఆ ఆ సాయంత్రం రాక్సీలో నార్మా షేరర్, బ్రాడ్వేలో కాంచనమాల, ఎటుకేగుటో సమస్య తగిలిందొక విద్యార్థికి. ఎటుకేగుటో సమస్య తగిలిందొక విద్యార్థికి. ఉడిపి శ్రీకృష్ణ విలాసులో అటు చూస్తే బాదం హల్వా, ఇటు చూస్తే సేమ్యా ఇడ్లీ. ఎంచుకునే సమస్య కలిగిందొక ఉద్యోగికి. ఎంచుకునే సమస్య కలిగిందొక ఉద్యోగికి. ఆ సాయంత్రం ఆ ఇటు చూస్తే అప్పుల వాళ్ళు, అటు చూస్తే బిడ్డల ఆకలి. ఉరివేసుకు చనిపోవడమో, సముద్రమున పడిపోవటమో. ఇటు చూస్తే అప్పుల వాళ్ళు, అటు చూస్తే బిడ్డల ఆకలి. ఉరివేసుకు చనిపోవడమో, సముద్రమున పడిపోవడమో సమస్యగా ఘనీభవించిందొక సంసారికి. సమస్యగా ఘనీభవించిందొక సంసారికి.